నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు ఎంత చుక్కలు వచ్చినా గాని మీరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా బండగిరింతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందం అంతే కదా అవ్వాల నాకు రక్తం చూపించమనిగా నాలుగు కాల పెద్ద జీవం కాకున్నా కానీ చిన్నది మాత్రమైనా చూపించలేరా బాలక్కేడు ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్ల అరిగిన చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను ఇంతవరకు కూడా నాకు చూపించలేదు మీరు అరగించడానికే గదా రా బాలక్క నీ ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదట ఒక ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేరా తల్లి కోపానికి మీరు బలి నేను కోపం చూపించడలేదు నేను కోరుకుంటున్నా నేను నా బాల బాలికలందరినీ కానీ మీ అందరిని కూడా నేను నా కడుపులు పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చుకోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చమకేయడం ఇది ఎంతవరకు సభమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో ఎందుకల్లంటే కుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద గొలం మా పైన తక్కువ మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కాలం దీరిందంటే తప్పనిసరిగామాలక నాయ చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం సక్రమంగా పూజలు జరిపించాడు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి అన్నాడు ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతురో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించదునా లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగి లేకపోతే ఎంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసే వాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం విధానంగా నాకు అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా గొప్ప జన సంతోహాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకు ఏదికొక్కసారేగా బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు అందించా నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలు పుల్ల నట్టే తోటి ములతోటి భారం నాది తప్పకుండా నా గ్రామ ప్రజలందరే గారు నన్ను కొలిచేవారు నా కొల్లా ందరూ కూడా సమానంగా చూసుకునే భారం ఏతికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడైనలా వాడతాను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరతాయి పాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలున్నారు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహంకాళి ని ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధురంగా శాఖ కోస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలని తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కు తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపేయండి నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరు కొల్లారి బాలే గ్రామం మొత్తం చంచారం తల్లి చేయడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని గాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి মাইক